హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈరోజు ఈ వీడియోలో జొన్న అటుకులతో మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో టైంపాస్కి తినటానికి కానీ, ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కానీ, హాస్టల్కు వెళ్ళే పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వండి, నెల వరకు నిలవ ఉంటాయి. ఇవి జొన్న అటుకులతో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక మూడు కప్పుల వరకు జొన్న అటుకులు తీసుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని వేరే గిన్నెలో తీసుకుందాం. తరువాత దాంట్లోనే ఒక రెండు కప్పుల వరకు మామూలు అటుకులు తీసుకుని ఇవి కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు జొన్న అటుకులు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఈ మామూలు అటుకులు కూడా కొన్ని కలుపుకుంటున్నానండి. తరువాత అదే కడాయిలో నాలుగైదు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె కాగిన తరువాత ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. లోపల వరకు ఫ్రై ఫ్రై అవ్వాలండి. కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఫ్రై అయ్యాక అవన్నీ ప్లేట్లోకి తీసుకుందాం. తరువాత ఆ నూనెలోనే ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేసి అవి కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయ్యాక అవి కూడా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. తరువాత ఒక అరకప్పు జీడిపప్పు కూడా వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి వేయట్లేదండి, మీకు నచ్చితే కొబ్బరి కూడా సన్నగా కట్ చేసి అవి కూడా ఇలాగే ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. తరువాత ఆ నూనెలోనే దంచిన పది చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దాంట్లోనే నాలుగు ఎర్రమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే రెండు స్పూన్లు ఆవాలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ పసుపు వేసి మేము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు మొత్తం వేసుకోవాలి. తరువాత దాంట్లోనే మేము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పుట్నాల పప్పు, పల్లీలు కూడా వేసుకోవాలి. తరువాత మీ రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, మీకు రుచికి సరిపడా సాల్టు, మీ దగ్గర ఉంటే ఒక స్పూను చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అటుకులు అనేవి విరగకుండా మెల్లగా కలుపుకోవాలి. బాగా కలిపిన తరువాత మొత్తం చల్లగా అయిన తరువాతే డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకోండి, లేదంటే ఆవిరి పట్టి తొందరగా పాడైపోతాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా కరకరలాడే జొన్న అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అల్లా హాఫీజ్.